జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ నీ మీద ఒట్టేసి చెబుతున్నా, నీకు అన్యాయము అనేది జరగనివ్వను. నీ బాధలకు ఉన్న కష్టాలకు స్వస్తి అనేది నువ్వు పలుకుతావు అని అమ్మవారు మనకి చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము, నిన్ను వెంటాడుతున్న బాధలు తొలగిపోతాయి బిడ్డ, ఆలస్యము అనేది చేయకుండా త్వరగా విను తల్లి అని అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని మనకి తీసుకొచ్చారు. అదేమిటో అమ్మవారి మాటల్లోనే విందాము. ఇదివరకు ఏది ఉన్నా లేకున్నా సంతోషంగానే ఉన్నావు కదా. నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతతమైన నెమ్మదైన నెమ్మది అనేది ఉండేది తల్లి. దిగులు అలజడి ఏమీ కూడా లేకుండా బాగానే ఉన్నావు కదమ్మా. ఇది వరకు ఉన్న జీవితము మేఘాలలో తేలిపోయింది. కష్టమైన రోజులు నిన్ను కట్టిపడేస్తున్నాయి తల్లి. నీ మనసు మనస్సంకోచానికి అలజడి వల్ల ప్రశాంతమైన నిద్ర లేకుండా అవస్థ నువ్వు పడుతూ ఉన్నావు. మంచి కోసమే ఎదురు చూస్తూ ఉన్నావు. ఎందుకు నాకు అన్నీ చెడ్డగా ఉన్నాయి? ఎందుకు నాకు చెడు అంత అనుభవంగా ఉన్నాయి? నిజాయితీగా ఉంటే ఇలా జరుగుతుందా చెప్పు. నమ్మిన వారు మోసం చేస్తున్నారు. అందరితో నేను న్యాయంగా నిజాయితీగా ఉన్నాను అని నీ మనసులో అలజడి ఎన్నో ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నావు కదా తల్లి. పట్టపగలే కళ్ళు మసకబారిపోతున్నాయి. సంతోషం అనే మాట లేకుండా దుఃఖంలోనే నీ మనసు అనేది మగ్గిపోతూ ఉంది కదా బిడ్డ. మొత్తానికి నీవు నీవుగా లేవు కదా తల్లి. దిగులు పడకు. నీకు కొన్ని విషయాలు చెప్పాలి. నీ భవిష్యత్తు మీద ఆశ కావాలి. నీ మీద నీకు నమ్మకము అనేది తప్పకుండా రావాలి. నిన్ను నీవు ధైర్యపరచుకోవాలి. ఇప్పుడు అంతా నీకు మంచిగా లేదు, దానికి దిగులు పడనవసరం లేదు తల్లి. ప్రతిదానికి పరిష్కారం ఎలా ఉంటుందో ప్రతి విషయానికి కూడా ముగింపు అనేది తప్పకుండా ఉంటుంది. అక్కడ ఏదీ కూడా నిరంతరం లేదు తల్లి. ఇక నీ కష్టాలకు కన్నీళ్లకు నిరంతరము అనేది ఎలా ఉంటుంది చెప్పు. అన్నీ కూడా మారుతాయి. మంచివాళ్ళు కష్టపడ్డా ఆ తర్వాత ఆనందంగా ఉంటారు. కానీ బిడ్డ, వాళ్ళు ప్రస్తుతం సుఖపడవచ్చు, కానీ ఎన్నో రోజులు నిలబడదమ్మా. ఈ రోజు నుంచి నీ కష్టాన్ని ఇష్టంగా అలవాటు చేసుకో.
దేన్నైనా ధైర్యంగా ఎదిరించి నిలువు. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు తల్లి. ఎందుకంటే వాళ్ళకి దైవానుగ్రహం ఉంటుందమ్మా. అతి త్వరలో నీ బాధల నుంచి విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చెయ్యి. నీకు కావాల్సింది నేను ఇస్తాను బిడ్డ. నీ vaarahi Amma వెతుక్కుంటూ నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళనవసరం లేదు. నీలో ఉన్న నన్ను చూడటానికి నేనే వచ్చాను. ఒక్క క్షణం నా వైపు తిరిగి చూడు. సర్వం నేనే అయ్యి అన్నీ నీకు కల్పిస్తాను అమ్మా. దేని గురించి ఎవరి గురించి ఆలోచించక నీ పని నువ్వు చెయ్యి. నిన్ను వదిలి వెళ్ళిన వాళ్ళు, నీ ముఖానే తలుపు వేసిన వాళ్ళు, నిన్ను లెక్కలో పెట్టుకొని వాళ్ళు ఆశ్చర్యపడేలాగా నీ ఎదుగుదల అనేది ఉంటుంది తల్లి. నువ్వు కోరుకునే ప్రశాంతమైన జీవితం తప్పకుండా సాధిస్తావు. అంతవరకు అలసిపోకు. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను బిడ్డ. నా బిడ్డను ఎక్కడా కూడా చెయ్యి వదలను. నీ జీవితం ఎవరికీ సొంతం కాదు. నువ్వు కోరుకునేది నీ చేతికి తప్పకుండా అందిస్తాను తల్లి. అందుకైన బాధ్యత నీ అమ్మగా ఈ vaarahi Amma నేను తీసుకుంటున్నాను. నువ్వు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా నీకు చేరుస్తాను. అందుకు తయారుగా ఉండమ్మా. రేపు ఉదయం నీదైనదిగా ఉంటుంది. నీ బాధల మొత్తానికి ఈరోజే ఫుల్ స్టాప్ చెప్పి నీ జీవితాన్ని ఆనందంగా ప్రారంభించు. నీ దిగులు అంతా నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా నిద్రపో తల్లి. రేపు ఉదయం నీవు ఒక కొత్త రోజుని ఆరంభిస్తావు తల్లి. అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంతో నిద్రపోవమ్మా. ఇక ప్రతిరోజు సంతోషమే నీకు తోడుగా ఉంటుందమ్మా. ఇక నుంచి సుఖమైన జీవితం జీవించబోతున్నావు తల్లి. వస్తుంది నీకు ఇష్టమైన జీవితం నీకు దక్కబోతుందనే నమ్మకంతో ఉండు. అంతా అనుకున్న విధంగా తప్పకుండా జరుగుతుంది. నమ్మకంతో ఉన్నవారికి లేదు, కాదు, రాదు అనేదే లేదు తల్లి. అందుకోసం నేను ప్రతిసారి చెబుతున్నాను, అంతా కూడా మంచే జరుగుతుంది. నీ vaarahi Amma ఆశీస్సులతో అమ్మ నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నువ్వు అనుకున్నది ప్రతీదీ కూడా జరిపించి తీరుతాను. నీ జీవితంలో నువ్వేవైతే పోగొట్టుకున్నావో దానికి 10 రెట్లు నీకు తప్పకుండా కలిగేలా చేస్తాను. కాకపోతే నువ్వు చేయవలసిందల్లా పరనింద అనేది చేయటము అసలు చేయకూడదు. నువ్వు చేయవు తల్లి అలాంటి మాటలు, కానీ నీ దగ్గరికి రానివ్వకు. ఎవరు నిన్ను ఏమి చేసినా ఓపికతో భరిస్తూ ఉండు. ఆ ఓపిక ఎందుకు అంటే నీ యొక్క కర్మఫలాల్ని వాళ్ళు వాళ్ళ నోటితో తుడిచేస్తూ ఉన్నారు అనేది నువ్వు గ్రహించాలి. నీ యొక్క కర్మఫలాలు తగ్గిన నాడు తప్పకుండా నీ జీవితంలో మళ్ళీ నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు తిరిగి ఇచ్చే బాధ్యత నాది. మళ్ళీ మంచి రోజు అనేది నీ జీవితంలో తప్పకుండా వస్తుంది. అప్పటి వరకు నువ్వు ఓపికతో ఎదురుచూడు. కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని ముందడుగు వేయి. నీకు అంతా శుభమే కలిగేలాగా నీ అమ్మ vaarahi Amma తప్పకుండా చూస్తూ ఉంది. నీకు చెడు చేసిన వారందరికీ ఆట కూడా నేను ఆట కట్టిస్తాను.
ప్రతి శుక్రవారము తప్పకుండా ఇంట్లో దీపారాధన అనేది చెయ్యి. అమ్మకి వీలైతే నువ్వు నిమ్మకాయల మాల అనేది వేయటానికి ప్రయత్నించు. కనీసం 5 నిమ్మకాయలతో అయినా సరే మాల చేసి ఆ మాల అమ్మవారి మెడలో వేయటానికి ప్రయత్నించు. నీ యొక్క ప్రతి కష్టము నుంచి నేను నిన్ను బయటపడవేస్తాను, అందులో మాత్రము సందేహం లేదు తల్లి అని అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.